Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ మష్రూమ్ మసాలా కర్రీ. ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళప్పుడు చేస్తూ ఉంటారు కదా, అదే టేస్ట్తో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను, రెండు ఇంచుల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దానితో పాటే వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది వరకు వేశాను. వీటితో పాటే జీడిపప్పులను కూడా ఒక పది వరకు వేశాను. ఇవి గ్రేవీ కోసము పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి మగ్గేలోగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇవి కాస్త మరిగాక మష్రూమ్స్ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి మరిగిన వాటర్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఉల్లిపాయలు మగ్గాయి. వీటిని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇలా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మరలా స్టవ్ మీద అదే బాండీ పెట్టుకొని కూరకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. గ్రేవీ పేస్ట్ వేశాక ఒకసారి కలుపుకొని హాఫ్ స్పూను పసుపు, తగినంత కారం వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని అడుగు మాడకుండా కలుపుతూ ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మూడు మీడియం సైజు టమాటాలను తీసుకొని ప్యూరీలాగా చేసుకొని వేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ప్యూరీ చేసి వేశాను. ఇది కూడా బాగా మగ్గాలి. దీనిలో నుండి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేనైతే రాళ్ల ఉప్పుని వేస్తున్నాను, మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు. కలుపుకుంటూ అడుగు అంటుకోకుండా లో ఫ్లేమ్లో స్టవ్ని ఉంచుకొని ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మష్రూమ్స్ని దీనిలో వేసుకుందాము. పెద్దగా ఉన్న మష్రూమ్స్ అయితే రెండు ముక్కలుగా కట్ చేశాను, చిన్నవి అలానే వేశాను. ఇప్పుడు ఈ మసాలా అంతా మష్రూమ్స్కి పట్టేలాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకోవాలి. మష్రూమ్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి, అందువల్ల త్వరగానే ఉడకాయి. ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకుందాము. మీకు గ్రేవీ పల్చగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చల్లారే కొద్దిగా చిక్కబడుతుంది గ్రేవీ, అందువల్ల కొంచెం వాటర్ ఎక్కువగానే యాడ్ చేశాను.
గ్రేవీ టెక్స్చర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ వాటర్ వేసాక ఒక ఉడుకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్లు ధనియాల పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మష్రూమ్ కర్రీ పెళ్ళిళ్ళు ఫంక్షన్లలో చేసిన టేస్ట్తోనే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ కర్రీ రైసు, చపాతీ, రోటీ, పూరీలలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. Thank you for watching. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.